Vishwambhara ఇందాకనే చూసాను ట్రైలర్, ట్రైలర్ మాత్రం సించి పడిపోయింది తలగా. టీజర్ బాగానే ఉంది, మస్తుంది చూసాను. అందులో మన చిరంజీవి గారు ఎలా ఉన్నారంటే ఒక ముప్పై నలభై సంవత్సరాల యంగ్ మ్యాన్ లెక్క ఉన్నాడు. దుబ్బలేసిపోతే బాగుంది సినిమా. సినిమా కూడా బాగుంటుంది. టీజరా నా రెండు కళ్ళు చాలా బాగుంది, చాలా బాగుంది.
అందుకనే నా చివరిలో ఇంకో కన్ను పెట్టారు.
ఆ
బ్రో, ఆ విఎఫ్ఎక్స్ చిన్న పిల్లల సినిమాల్లాగా ఉన్నాయని అంటారా, మీరేమంటారు?
లేదన్నయ్య, ఒకసారి ట్రైలర్ చూసారుగా ఎలా ఉందో, సినిమా చూసాక తెలుస్తుంది. హైప్ లో ఉంటుంది సినిమా, బాక్స్ ఆఫీస్ బద్దలే మా మెగాస్టార్ అన్న.
అంటే ఒక ఆచార్య అలాంటి సినిమాలు ఎక్స్పెక్ట్
లేదన్న లేదన్న, ఈసారి మాత్రం బాగుంటుంది అన్న. ఆచార్య సినిమాలు ఎక్కువ ఉండదు.
హరిహర వీరమల్లు టీజర్ చూసుకుంటే దీనికి వంద రెట్లు బాగుంది.
అవునండి.
కానీ ఈ సినిమా చూసుకుంటే కొంచెం డ్రాప్ బ్యాక్ అయింది కదా.
అట్లేం లేదన్న, అట్లేం లేదు, అట్లేం లేదు, అలా ఏం లేదన్న.
ఈ సినిమా కూడా పోతది అనేసి చాలా మంది నెగిటివ్ గా మాట్లాడుతున్నారు కదా.
అన్నా నేను చెప్పేది వింటారా? ఎవరో మాట్లాడినంత మాత్రాన మనం పట్టించుకోవద్దన్నా. సినిమా చూసాక తెలుస్తుంది ఆ సినిమా ఆడుతుందా లేదా అనేది, మనం చెప్పలేం కదా.
ఇది ఎవరి వయసు మీరు చేసేది నాకు అర్థం కాదు.
బాగుంది కుమారా, కుమార్ అన్నది. ఒకసారి చివరిగా మా అన్నగారి బర్త్డే విశేషం. అన్న happy birthday, advance happy birthday అన్నయ్య. ఆయన అసలు అంటారు, ఆయన అసలు ఆయన బర్త్డే చెప్తే ఎట్లుంటుంది బ్రదర్?
ఏం కాదు చెప్పు, బాగుంటుంది.
ముద్దుగా అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అన్నయ్య. ఇలాంటి బర్త్డేలు మరెన్నో చేసుకోవాలని, మీరు ఆరోగ్యాలతో అలా ఉండాలని, మంచి మంచి పనులు ఇంకా చేయాలని, మంచి మంచి సినిమాలు తీయాలని మనసు పూర్తిగాని ఫ్యాన్స్ కానీ కోరుకుంటున్నా. జై మెగాస్టార్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.